హాయ్ అండి. ఈరోజు ఢిల్లీలో జంతర్ మంతర్లో జరిగిన ఒక చక్కటి సభ, చక్కటి విజువల్స్తో అన్నీ ఒక డిస్ప్లే చేసి స్క్రీన్ మీద ఆంధ్రప్రదేశ్లో జరిగిన అరాచకాలు, హింసాకాండ ఇట్లాంటివన్నీ కూడాను డిస్ప్లే చేసి చక్కగా చక్కగా కళ్ళకి కళ్ళకి తెలిసేలాగా చూపించటం జరిగింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చక్కగా చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరు కూడాను మెయిన్గా చక్కగా ఆర్గనైజ్ చేశారు. ఎలాగైతే ఎట్లా అయినా అక్కడికి వెళ్ళి ఏదో ప్రధానమంత్రి మోదీ గారికి లేకపోతే అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా గారికి చెప్పాలి అని కాదు, వాళ్ళకి ఇండైరెక్ట్గా తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమీ కూడాను ఏం జస్ట్ వాళ్ళకేమి తెలియనట్టుగా ఉంటారు వాళ్ళు. అయితే ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు మనకి అర్థమవుతున్నది ఏంటంటే, ఈ రాబోయే కాలంలో ఎలా స్పందిస్తారు వీళ్ళు అనేది తెలియాలి. ఎవరంటే ద్రౌపది ముర్ము గారు. ద్రౌపది ముర్ము గారు కూడా ప్రెసిడెంట్ గారు కంటే కూడాను సిజిఐ గారు ఎలా స్పందిస్తారు ఏంటి అనేది చూడాలి మనం. తర్వాత నేషనల్ మీడియా కూడా ఎలా ఎందుకంటే చంద్రబాబు గారు చాలా కాలంగా ఆయన ఒక సీజన్డ్ పొలిటీషియన్ కాబట్టి ఆయనకున్న లింక్స్, ఆయనకున్న కాంటాక్ట్స్ నేషనల్ మీడియాలో కావచ్చు, ఢిల్లీలో ఉన్న నాయకులతో కావచ్చు, చాలామందితో ఆయనకి చాలా మంచి ఒక ర్యాపో ఉన్నది. కాబట్టి అవన్నీ కూడాను పెట్టి అంతే ఇంతకాలంగాను నేషనల్ మీడియా కూడాను ఇవన్నీ కూడాను వాళ్ళకి తెలియలే. ఇవి ఇప్పుడు ఇవాళ ఈ విజువల్స్ చూసిన తర్వాత నేషనల్ మీడియా నిర్ఘాంతపోయింది. చాలామంది చూసిన వాళ్ళందరూ అక్కడికి మద్దతుగా వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా తమిళనాడు ఏఐఏడిఎంకే నుంచి ఎంపీ తంబిదొరై ఆయన ఒక ఆయన వచ్చాడు. తర్వాత ఉద్ధవ్ ఠాక్రే శివసేన నుంచి సంజయ్ రావత్ వచ్చాడు ఆయన. వీళ్ళందరూ కూడా చాలా గట్టిగా మాట్లాడారు. ఇంకొక శివసేన నుంచి ఇంకొక ఆవిడ వచ్చింది, ప్రియాంక చతుర్వేది అని. ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడింది, చాలా చక్కగా మాట్లాడింది. ముఖ్యంగా వీసీకే నాయుడు, వీసీకే పార్టీ నుంచి తిరుమావలన్ ఆయన కూడా చాలా గొప్పగా మాట్లాడాడు. ఇంత హింస, ఇంత బ్రూటల్గా, ఇంత క్రూరంగా జరుగుతున్నది అక్కడ, ఇది చాలా కండెమ్ చేయాల్సింది, ఖండించదగ్గ విషయం అని చాలా అసలు చక్కటి చక్కటి మాటలు మాట్లాడారు. అసలు ఎంతో చక్కగా, ఎంతో సానుభూతితో వాళ్ళందరూ మాట్లాడారు. ఇది చాలా తీవ్రంగా ఖండించదగ్గ విషయం అని అందరూ కూడాను చాలా చక్కగా మాట్లాడారు. వాళ్ళకి ఇవాళ నిజంగా ఢిల్లీలో చాలామందికి కనువిప్పు అయిందనమాట. ఎందుకంటే ఎంత ఏదో జరుగుతున్నదంటే ఇంతకాలంగా ఏంటంటే ఈ నెల రోజులు 45 రోజులుగా మసిపూసి మారేడుకాయ చేసింది తెలుగు తెలుగు తెలుగునాట ఉన్న మా మీడియా. మీ నేషనల్ మీడియా కూడా అంతగా మొన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తని వినుకొండలో చంపినప్పుడు మాత్రం 2-3 మీడియా హౌసెస్ మాత్రము అవి ఇవిచ్చింది, వాళ్ళ దానిలో వాళ్ళు కవరేజ్ చేసింది. కానీ అంత ఎఫెక్టివ్గా చేయలేదు. కానీ ఇవాళ ఏంటంటే ఇవాళ చక్కగా చాలా మంచి చక్కగా పరిణామం అని చెప్పాలి. ముఖ్యంగా గెలిచిన వాళ్ళు చాలామంది అంటారు, ముఖ్యంగా గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఇట్లాగూ ఇష్టం వచ్చినట్టు హింసించటం, అరాచకం చేయటం అంటే ఇది ఏమి కూడా ఒప్పుకునే విషయం కాదు అని చాలామంది చక్కటి మాటలు మాట్లాడారు. ఎన్డీఏ బ్లాక్లో కూడా వాళ్ళ ఎన్డీఏ కూటమిలో కూడా రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని చాలామంది అడిగారు. వాళ్ళల్లో రాజేంద్ర పాల్ గౌతమ్ అనే ఆయన కూడాను, ఆయన ఏఏపీ ఆప్ పార్టీ నుంచి అనమాట, ఆయన కూడా మాట్లాడాడు. కొంతమంది చాలా సీరియస్గా మాట్లాడారు అనమాట. ఎట్లాగంటే ఇండియా కూటమిలోకి రమ్మని. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కూడాను చక్కటి మద్దతు ఇచ్చిందనే చెప్పాలి. అయితే నిజంగాను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే బెట్టుపోయి నా ప్రజలు నా ప్రజలు అని అనకుండా చక్కగా ఏదో ఒక నేషనల్ కూటమితో చేరుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు కూడా అండదండలుగా ఉంటారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఎక్కడైనా ఒక కలెక్టర్ దగ్గరకో దేనికో దేనికో ఎట్లాగో వెళ్ళాలంటే ఒక్కళ్ళే వెళ్తే, ఒక వినతి పత్రం ఇవ్వాలంటే ఒక్కళ్ళే, ఒక కాలనీకి సంబంధించిన సమస్య అనుకుందాం, ఒక్కళ్ళే వెళ్తే అది అంత ఎఫెక్టివ్గా ఉండదు. కానీ ఒక 15 మంది 10-15 మందిని తీసుకుని పోతూ ఉంటారు కొంతమంది. అది నిజంగానే సీరియస్ మ్యాటర్ అని కలెక్టర్కి అర్థమవుతుంది. అట్లా అది ఒక రకమైన ఒక దాని మీద యాక్షన్ తీసుకోవాలన్న విషయం కూడా అర్థమవుతుంది. అట్లాగే ఇక్కడ ఏదో ఒక కూటమి, ఒక నేషనల్ కూటమితో జతకడితే జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటు చేసింది ఏంటంటే కిందటిసారి బీజేపీ వాళ్ళు మా మంత్రిత్వ శాఖలు అవి ఇవి ఆఫర్ చేసినప్పుడు ఈయన బెట్టు చేశాడు. ఈయన చేదస్తం అనే చెప్పాలి. చేదస్తం ఎక్కువ పోయి రాజకీయ పార్టీలలో చేదస్తం ఉంటే పనికిరాదు, ప్రాక్టికాలిటీ ఉండాలంట. నేను ఎప్పటికైనా INDIA కూటమి, తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళందరూ కూడా కలిసి ఉన్నారు కాబట్టి, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి మంచి జరుగుతుంది, ఏదో ఒకటి చక్కగా న్యాయం జరుగుతుంది. ఒక అట్లీస్ట్ మన తరఫున మనతో పాటు గొంతెత్తి ప్రశ్నించడానికి కొంతమంది ఉంటారన్నమాట. కాబట్టి ఇవాళ జరిగిన చక్కటి ఒక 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 చక్కటి మీటింగు, ఒక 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 రకమైన విజువల్స్తో కూడి ఒకటి చక్కగా ఒక డిస్ప్లే చేసుకుంటూ చక్కగా అన్నీ చక్కగా చేసిన ఈ సభలో మాత్రం చాలా హైలైట్స్ అని చెప్పాలి. అందులో అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ నుంచి వచ్చిన అఖిలేష్ యాదవ్, ఆయన కూడాను చాలా ఎమోషనల్ అయ్యాడు, చాలా బాధపడ్డాడు. ఇలేంటి ఇంతంత చండాలంగా, ఇంత హింసగా, ఇంత క్రూయల్గా, ఇంత క్రూరంగా చేస్తారా మనుషులు, ఇంత హింస చేస్తారా, రక్తం ఏంటి, ఆ రక్తం మొత్తం ఏరుల్లాగా పొర్లిపోతున్నది, ఇట్లేంటి అది అని చెప్పి ఆయన బాధపడ్డాడు. చాలామంది బాధపడ్డారు. అందులో ఇప్పుడు ముఖ్యంగా ఎట్లాగంటే ఇది చూసి ఇది తెలుసుకుని ఇది వార్తల్లో చూసిన సుప్రీంకోర్టు కావచ్చు, లేకపోతే నేషనల్ మీడియా కావచ్చు, ఇంకా రాని వాళ్ళు కానీ ఇప్పుడు నేషనల్ మీడియా నుంచి వచ్చిన చాలామంది ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళు ఎట్లాగైనా సరే వాళ్ళు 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 కవర్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు చూపిస్తారు వాళ్ళ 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 మీడియా హౌసెస్ నుంచి. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ సుప్రీంకోర్టు ఒకటి ఈ నేషనల్ మీడియా ఒకటి ఎలాగ స్పందిస్తుంది, ఎలా చేస్తుంది, ఎలాగూ ఒక కొలిక్కి తీసుకొస్తుంది, ఎంతమంది దేశంలో ప్రజలకి ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది మాత్రం మనం చూడాలన్నమాట. నిజంగా రాజ్యసభలో అత్యంత శక్తివంతమైన ఎవరు ఎంపీలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. 11 మంది ఎంపీలు ఉన్నారు అక్కడ. ఏదైనా బిల్స్ ఏదైనా సరే చేయాలంటే, ఏదైనా బిల్లు పాస్ చేయించుకోవాలంటే తప్పకుండాను ఇదిగో వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ వాళ్ళ వాళ్ళ పార్టీ యొక్క హెల్ప్ తప్పకుండా కావాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు రాబోయే కాలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ INDIA కూటమిలో కనుక చేరితే ఆయన మద్దతు ఇస్తాడా లేదా, లేదు ప్రజలకి ప్రజాహితమైంది కాబట్టి నేను మద్దతు ఇస్తానంటే సరే ఓకే. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త మరీ కొంచెం ఇదిగా కాకుండా, మరీ మెతగ్గా కాకుండా ముక్కు ఏదో కొంచెం లౌక్యంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మోదీ గారి గవర్నమెంట్తో ఏదో ఒకటి కొంచెం కాస్త కూస్తో కొంచెం బెట్టు చేస్తూ కాస్త లౌక్యంగా వ్యవహరిస్తే చాలా బాగుంటుందండి. లేకపోతే ఏంటంటే ఏముందిలే జగన్మోహన్ రెడ్డి ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, లేకపోతే ఊరికేనే నవ్వుతూ కూర్చుంటాడు, ప్రతిదానికి తల ఆడిస్తాడు, ఏముంది జగన్మోహన్ రెడ్డిని మేనేజ్ చేయటం పెద్ద విషయం కాదు అని అనుకుంటే మాత్రం ఇప్పుడు చాలా చాలా కష్టమైపోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే సమయంలో ఏంటంటే INDIA కూటమిలో చేరేసేసి కాస్త కూస్తో బీజేపీకి కూడా కాస్త పోనీ కేసులు పెట్టుకుంటే పెట్టుకుంటారు, సిబిఐ మళ్ళీ వస్తే వస్తుంది, వెళ్తే వెళ్తాడు జైలుకి, పెద్ద విషయం ఏం కాదు. ఆయన జైలుకి వెళ్ళటానికి కూడా దడుచుకోడు, జడ వెనకం చేయడు. కాకపోతే ఏంటంటే ఆయన మెంటల్గా ప్రిపేర్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు బీజేపీకి కూడా తెలిసి వస్తుందన్నమాట. ఓహో, ఈ జగన్మోహన్ రెడ్డిని మనం అనవసరంగా దూరం చేసుకున్నాము, అనవసరంగా మనం లేనిపోనివంతా గొడవ తెచ్చుకున్నాము అని. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడు రాబోయే అక్కడ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఈ ప్రభుత్వం పెద్దగాను అంత పటిష్టంగా లేదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించటానికి కాస్త ఒక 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 రకమైన వెసులుబాటు వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది, లేకపోతే నేషనల్ మీడియా ఎలా ఈ ఈ ఈ ఈ ఇష్యూని ఎలాగో ఇంకా ఎక్కువగా వెలుగులోకి తీసుకెళ్తుంది అనేది మనం చూడాలి. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.